నిమ్మకాయలతో పూజ చేస్తారు అనుకుంటారు. నమస్తే అందరికి. అసలు మేము ఏం చేసినాం అని వీడియో ఎండ్ వరకు మీకే అర్థమవుతుంది.
గడ్డి చెప్పనే చనిపోతుంది అని.
ఇప్పుడు ఏం గడ్డి మందు కొడతానా?
ఉడ్డ చుట్టూ పొలం కలవాలి.
ఘోరంగా అయినట్టు గడ్డి.
వర్షాలకు.
ఏంది? స్పాట్ అయిపోతుంది గడ్డి?
స్పాట్ మాడిపోతుంది చెప్పిన.
విన్నారు కదా, కర్నూలు అయితే గడ్డి మందు కొడదాం ఇక నిమ్మకాయలు కలుపుతానైతే గడ్డి అనేది ఫాస్ట్ మాడిపోతుంది.
మందు ఎందుకు కొడుతున్నావు మరి అసలు?
పొలం కలవడానికి.
అంటే పొలం కలిసినందుకు మందు కొట్టుడు ఎందుకు?
వడ్ల పండు మంచిగా ఉంటే కష్టంలో కలక అవుతుంది అని.
మందు అత్తూరు అసలు?
ఇవాళ కాదు, 2 రోజుల తర్వాత కడతారు. నీళ్ళు బాగా వస్తున్నాయి కదా, నీళ్ళు తక్కువైనాక.
అది ఇప్పుడు అన్ని వాన నీళ్ళేనా?
వర్షం నీళ్ళు మళ్ళీ కాలువ వస్తుంది.
కాలువ కూడా బాగానే వస్తుంది కదా.
రెండు ఒకటిసారి అయ్యేసరికి నీళ్ళు బాగా వస్తున్నాయి.
ఇప్పుడు ఆ గౌడ ఎందుకు మరి? ఇది.
అది పొలంలో గడ్డి మందు పడకుండా చనిపోతాయి కదా.
ఆహా, ఈ మందు పడితే పొలం ఖరాబ్ అవుతుంది.
ఓన్లీ ఇప్పుడు ఇది అయితే గడ్డి మందు ఏమో పడుతుంది.
ఓన్లీ గడ్డి మందు పడుతుంది. లేకపోతే గడ్డి మన పొలం చచ్చిపోతుంది.
పొలం పడుతుంది. గడ్డి అనేది చనిపోతుంది, పొలం చనిపోతుంది. అంతే.
నువ్వు మందు కొడతానా? బండి ఆపేలు.
మందు కొట్టాలి.
మందు కొడతానా?
వాన వచ్చి పట్టింది, మందు కొట్టాలి. అట్లా వచ్చిన. ఇక సంపద కొడతాను నేను.
అంటే అందరు ఇలా కొడతారా?
అందరు ఇలా కొడతాను.
చూసిరు కదా, ఇయ్యాల ముచ్చట. నెక్స్ట్ వీడియో అంటే then please do subscribe.